కుట్టి మీ కన్న కూతురని సూర్యకు నిజం చెప్పిన ఆదిత్య, షాక్లో ఇందుమతి. ఇంతకు కుట్టి మీ కన్న కూతురు అనే విషయాన్ని సూర్యకి ఆదిత్య ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఇందుమతి ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కుట్టి తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుసు అని చెప్పేసేసి సమయం వచ్చినప్పుడు నేనే బయట పెడతాను, మీరు కంగారు పడకండి అని చెప్పేసేసి సింహాద్రికి పద్మకు చెప్పాడు ఆదిత్య. ఇక తన భర్తకి అసలు నిజం తెలిసిపోవడం ఏంటి అని కంగారు పడుతుంది ఇక కుట్టి అయితే. అలా కంగారు పడినటువంటి కుట్టి పంతులు గారికి ఫోన్ చేస్తుంది. పంతులు తాత, నువ్వు గాని మా ఆయనకి మా అమ్మ నాయన గురించి చెప్పినవా అని అడుగుతుంది. లే బిడ్డ, నేనెందుకు చెప్తాను, నాకేం పని చెప్పు, అయినా నిజం బయట పెట్టకూడదు అని నువ్వు అంత గట్టిగా సంకల్పించుకున్న తరువాత నేనెలా బయట పెడతానమ్మా, నేను చెప్పలేదు అనగానే మరి ఆదిత్య గారికి ఇట్లా ఎట్లా తెలిసింది? నా తల్లిదండ్రులు జ్యోతమ్మ సూర్యబాబే అని తెలిసిందా, లేక ఇంకెవరైనా అనుకుంటున్నారా? ఇది నాకు ఎట్లా తెలుస్తుంది? ఒకవేళ నేను గనక తెలుసుకోకుండా దీన్ని ఇట్లనే వదిలేస్తే ఆదిత్య గారు అందరిలోనూ సూర్యబాబు జ్యోతమ్మ మా అమ్మ నాయన అని చెప్పి బయట పెట్టిరంటే ఇక అంతే సంగతులు కథం అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఆదిత్య అయితే చాలా సీరియస్గా వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని సూర్యకి ఫోన్ చేస్తాడు. మావయ్య గారు మీరు ఇంట్లో ఉన్నారా అని అడిగితే నేను ఇంట్లోనే ఉన్నాను అల్లుడు గారు అని అంటే నేను మీతో మాట్లాడాలి వస్తున్నాను అంటే అలాగే అంటాడు. అన్న తర్వాత నా కోసం మీ టైం ఏం వేస్ట్ చేసుకోవట్లేదు కదా అంటే ఎంత బిజీగా ఉన్నా అల్లుడు కోసం కేటాయించాల్సిన టైంని అల్లుడు కోసం కేటాయించాల్సిందే అని చెప్పేసేసి అంటాడు. ఇక సూర్య అయితే ఆదిత్య అక్కడి నుంచి బయలుదేరి సూర్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఈలోపు ఇక్కడికి ఆల్రెడీ జీవన ఉప్పందించడంతో ఇందుమతి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. కొంపదీసి ఆదిత్యకు జ్యోతి సూర్యలే ఆనంది తల్లిదండ్రులని తెలిసిందా, ఆ కుట్టి తల్లిదండ్రులు వీళ్లే అని తెలిసిన మరుక్షణం ఇంకా పరిస్థితులు మామూలుగా ఉండవు. ఇక దాన్ని అస్సలు పట్టుకోలేం. ఈ జీవనకు నిజం తెలిసిందంటే ఇంత తెలిసి నువ్వు నా దగ్గర దాచిపెట్టావా అని నా మీద ఎగురుతుంది. నేను అనుకున్నది ఒకటైతే ఇక్కడ జరిగేది ఒకటవుతుంది అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటుంది ఇందుమతి. ఇక ఈలోపు ఆదిత్య సూర్య దగ్గరికి రానే వస్తాడు. అలా రావడంతోటే సూర్య ఆదిత్యం చూసి, రెండలుడు గారు మంచి స్ట్రాంగ్ కాఫీ తాగుదాం అని అంటే, మావయ్య గారు మీ దగ్గరకు వస్తున్నానని చెప్పి ఆనందికి నేను మీ దగ్గరకు వస్తున్నానని చెప్పకుండా ఒకరిని కలవడానికి వెళ్తున్నాను, టిఫిన్ కూడా అక్కడే చేస్తానన్నాను, మీ మీరేంటి ఉత్తి కాఫీతో సరిపెడతారా అనగానే, అయ్యో అల్లుడు గారు మీరు ఎక్కడ టిఫిన్ చేస్తాను అంటే నాకింకా సంతోషం, రండి టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాం అని చెప్పేసేసి అంటాడు. ఇక టిఫిన్ చేసేసిన తర్వాత ఇద్దరు మంచి స్ట్రాంగ్ కాఫీ తాగుతారు. నీకు ఆ తర్వాత నేను మీతో పాటే వస్తాను మామయ్య గారు అని అంటాడు. ఏదో మాట్లాడాలన్నారు అంటే, ఇక్కడ వద్దులేండి మాట్లాడదాం అని అంటాడు. ఇక ఇద్దరూ కలిసి బయలుదేరిపోతారు. బయటకు వచ్చిన తర్వాత కొంచెం దూరం వచ్చాక ఒక నిర్మానుష్యమైన ప్లేస్లో కారు ఆపుతాడు ఆదిత్య. సూర్య కూడా కారు పక్కకు తీస్తాడు. చెప్పండి అల్లుడు గారు, ఏంటి విషయం, ఏదో మాట్లాడాలన్నారు అనగానే, నేను మొన్న మీకు విషయం చెప్దామని చెప్పి మీ దగ్గరికి వచ్చాను పండగకు వచ్చినప్పుడు. ఆ రోజు అత్తయ్య గారు మీరు మాట్లాడుకోవటం అనుకోకుండా విన్నాను. ఒకవేళ మన ఇంటికి వచ్చిన జీవనాన్ని ఆనంది పొరపాటు పడి తనే జీవన అనుకుని తీసుకొచ్చి దింపిందేమో, ఒకవేళ మన జీవన ఇంకెక్కడో ఉందేమో, మన ఇంట్లో ఉన్న జీవన అసలు జీవన కాదేమో అని మీరన్న మాటలకు అత్తయ్య గారు నేను తట్టుకోలేను, నేను బ్రతకను, చచ్చిపోతాను అన్నారు. అంటే అవును, నాకెందుకు అలా అనిపించింది ఆదిత్య. ఏ అలా అనిపించడంలో తప్పేమైనా ఉందంటావా అనగానే, లేదు మావయ్య గారు, తప్పెలా ఉంటుంది, అలా అనిపించటం తప్పు కాదు, ఒక రకంగా అదే కరెక్ట్ కూడా అని అంటాడు. అదే కరెక్టా అంటే మీరంటున్న మాటలో అర్థమేంటో నాకు తెలియట్లేదు అంటాడు. ఏం లేదు మావయ్య గారు, మీరన్నదే నిజం, మీరంటున్నట్టుగానే ఆ జీవన జీవన కాదు, అసలు జీవన తన స్థానంలోకి మరొకరిని తీసుకొచ్చి అక్కడ పెట్టింది అని అనగానే, అసలు జీవన మరొకరిని తీసుకొచ్చి అక్కడ పెట్టిందా, తనను అక్కడ తీసుకొచ్చి పెట్టింది ఆనంది కదా అని అంటాడు సూర్య. మరి ఆనందే అసలు జీవన కదా అంటాడు ఆదిత్య. వాట్ అల్లుడు గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటాడు సూర్య. అవును మావయ్య గారు, నేను నిజం మాట్లాడుతున్నాను. అసలు జీవనని అసలు జీవనే జీ ఇప్పుడు జీవన స్థానంలోకి మరొక అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టింది. అసలు తను అలా ఎందుకు చేసింది అనేది నాకు అర్థం కాకపోయినా పర్పస్ మాత్రం చాలా గట్టిగానే ఉందని అనిపించింది అని అంటాడు ఇక ఆదిత్య. ఆ మాటలకు వెంటనే సూర్య అయితే, మీరు అంటున్న దాన్ని బట్టి చూస్తే కన్ఫామ్గా ఆనందియే జీవన అంటున్నారు అంతేనా అనగానే, అవును ఆనందియే జీవన అనగానే, ఈ విషయం మీకెలా తెలుసు అంటాడు సూర్య. నాకు కర్పగం చెప్పింది అంటాడు. కర్పగమా? కర్పగం మిమ్మల్ని ఇప్పుడు కలిసింది అల్లుడు గారు అనగానే, ఆ రోజున గుళ్ళో ఒక ఆమె పడిపోతే హాస్పిటల్లో జాయిన్ చేసింది కదా కుట్టి, మరి ఆ ఆ పడిపోయిన ఆవిడతోటి కుట్టి మాట్లాడింది. ఆవిడతోటి అసలు నిజం బయట పెట్టొద్దని ఆవిడ దగ్గర నుంచి మాట తీసుకునే ప్రయత్నం కూడా చేసింది. కర్పగం వెళ్ళిపోతూ అసలు నిజాన్ని నా దగ్గర బయట పెట్టింది. వాళ్ళు తమ కూతురు అనుకుంటున్న ఆ అమ్మాయి ఎవరో మాకు అర్థం కావట్లేదు, అసలు వాళ్ల కూతురు కుట్టీనే కదా, మరి కుట్టి ఎందుకు ఇంకెవరినో అక్కడ జీవన స్థానంలో పెట్టిందో నాకు అర్థం కావట్లేదు అంటూ కర్పగం నాకు నిజం మొత్తం చెప్పింది అనగానే, కర్పగం చెప్పింది అంటే అది నిజమే అయి ఉంటుంది. ఎందుకంటే కుట్టి మన ఇంటికి వచ్చేటప్పటి వరకు కూడా కర్పగం కుట్టిని వెంటాడుతూనే ఉంది. తను ఆ వయసుకి ఎలా ఉంది అనేది కర్పగానికి కంపల్సరీగా తెలుసు. అంటే దీన్ని బట్టి చూస్తే ఆనంది ఏ మా కూతురు కుట్ జీవన అనమాట అని అంటే, అవును మావయ్య గారు, ఈ నిజాన్ని మీకు చెప్పాలని నేను వచ్చాను. అత్తయ్య గారికి ఎలా చెప్పాలో ఏంటో నాకు అర్థం కావట్లేదు అనగానే, సరే నువ్వు వదిలేసే అల్లుడు, నేను చూసుకుంటాను. జ్యోతికి ఈ విషయాన్ని అర్థమయ్యేలా చెప్పి నువ్వు అంటున్నట్టుగా ఆనంది పుట్టినరోజునే మేమే తన తల్లిదండ్రులవి అనే విషయాన్ని మీరు బయట పెట్టేలా చేస్తాను అని అంటాడు. దాంతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఆదిత్య అయితే. ఇక ఇదంతా కూడా ఇందుమతి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వస్తూ దూరం నుంచి వీళ్ళ కార్ లాగి ఉండడం చూసి తను అక్కడ దూరంగానే తను ఆటోని ఆపేసి గబగబా ఒక పక్కగా వచ్చి వింటుంది. దీన్ని బట్టి ఆదిత్యకు అసలు నిజం తెలిసిందనేది నిజం. ఇప్పుడు ఆదిత్య సూర్యకు విషయాన్ని కూడా చెప్పేశాడు. ఇప్పుడు సూర్యకి ఈ విషయం బయటపడటానికి కేవలం ఆనంది పుట్టినరోజు మాత్రమే గ్యాప్. ఈ టైంలోనే చాలా జాగ్రత్తగా నేను ఆనందిని అసలు ఈ భూమి మీద లేకుండా చేసేస్తే ఏ గొడవ లేకుండా పోతుంది. ఆ రోజున అసలు నిజం బయట పెట్టాలనుకున్నా కూడా ఆనందియే ఉండదు కాబట్టి ఇక జ్యోతి సూర్యలే ఆనంది తల్లిదండ్రులు అనే విషయం మరుగున పడిపోతుంది. దాంతో జీవనకు నిజం తెలియదు కాబట్టి ఆ ఆ ఇంటి అసలు వారసురాలు ఎవరో అని చెప్పని అనుకుంటూనే ఉంటుంది. ఇక తన తల్లిదండ్రులు తన తల్లిదండ్రులే, కుట్టి తల్లిదండ్రులు అనే విషయం జీవన్కి ఎప్పటికీ తెలీదు. ఇది అంతా జరగాలంటే కుట్టి ఉండకూడదు, కుట్టిని పైలోకాలకి పంపించాలి అని అనుకుంటూ ఉంటుంది ఇందుమతి. మరి ఇందుమతి ప్లాన్ సక్సెస్ అవుతుందా? ఆ విషయంలో సక్సీడ్ అవ్వగలుగుతుందా? మరి ఆదిత్య సూర్య కలిసి జ్యోతిని కన్విన్స్ చేయగలుగుతారా? ఏం జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.